చాలా రోజుల తర్వాత tractor ఎక్కాను నేను. నాకు చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మా వాళ్ళందరూ వెనక వస్తున్నా నేను మాత్రం ట్రాక్టర్‌లోనే వస్తా అని చెప్పాను. ఓపెన్ రూఫ్ జర్నీ అనమాట. నాకు tractor ఎక్కగానే చిన్నప్పుడు ఒక ఎక్స్‌పీరియన్స్ గుర్తొస్తది. ప్రతిసారి మా మమ్మీని అంటా నేను. ఎప్పుడు tractor ఎక్కినా ఈ ఎక్స్‌పీరియన్స్ తలుచుకోకుండా అయితే ఉండను. చిన్నప్పుడు మేమందరం పెళ్ళికెళ్ళి వస్తుంటే నాకు ఒక క్యూట్ వైట్ హెయిర్ బ్యాండ్ ఉండేది. నాతో పాటు వచ్చిన అమ్మాయి అది బాగుందని చెప్తే మా మమ్మీ తీసి ఇచ్చేశారు తనకి. నా క్యూట్ హెయిర్ బ్యాండ్‌ని ఇప్పటి వరకు తలుచుకుంటున్నాను నేను. చూసారా, వీడియోలో ఇప్పుడు కూడా తలుచుకున్నాను.
మేము మా రిలేటివ్స్ ఊరెళ్ళాము. అక్కడ దగ్గరలోనే ఫారెస్ట్ ఉంటది. అలాగే ఒక కాలువ కూడా ఉంటదనమాట. ఫుల్ గ్రీనరీ ఉంటది. ఎప్పుడు కఫేస్, రెస్టారెంట్సే కాకుండా కొంచెం గ్రీనరీ చూసినప్పుడు మంచిగా అనిపిస్తది కదా! నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాను. కాకపోతే కొంచెం గ్యాప్ తర్వాత చూస్తున్నా. మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ వాక్‌కెళ్తే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటదక్కడ. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కూడా. పిల్లలు కూడా చాలామంది ఆడుకుంటూనే ఉన్నారు. కాలువలో వాటర్ చాలా తక్కువ ఉన్నాయి కదా! ఈ కాలువలు వర్షాకాలం వచ్చినప్పుడైతే ఫుల్ ఫ్లో ఎక్కువ ఉండి దగ్గరలో ఉన్న పొలాలన్నీ ముంచేస్తాయంట.
అక్కడ చాలా టచ్ మీ not plants కూడా ఉన్నాయి. నేను షార్ట్ అప్‌లోడ్ చేస్తాను చూడండి. మీరు last time touch me not plant ఎప్పుడు చూసారో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను చూసైతే చాలా రోజులవుతుంది. నాకు గుర్తు కూడా లేదు. మీరు ఇలా కాలువలో ఎప్పుడైనా చేపలు పట్టారా? కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. వాటర్ చాలా క్లియర్‌గా ఉంది. చిన్న చిన్న చేపలు కూడా కనిపించాయి మాకు. నా సంక్రాంతి అవుట్‌ఫిట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను ఇది నీరూస్‌లో తీసుకున్నాను. మీరు నీరూస్ వ్లాగ్ చూడొచ్చు. సంక్రాంతి కలెక్షన్ చాలా బాగుందని చెప్పి అప్పుడు. అండ్ నా ప్యాకింగ్ వీడియోలో కూడా నేను ఈ డ్రెస్ చూపించాను, వైట్ కలర్. నాకు చాలా బాగా నచ్చింది. ఊరు మొత్తం సంక్రాంతి హడావిడిలో బిజీగా ఉంటది కదా! ఆ హడావిడి చూడ్డానికి మేము కూడా బయటకొచ్చాము. అలాగే దగ్గరలో మా పొలం ఉంటే పొలం కూడా వెళ్ళాము. వీడియోలో ఇన్వాల్వ్ అయిపోవడం కాదు, దారి చూసుకుని సరిగ్గా నడవాలి అని చెప్తున్నాను కెమెరాకి నేను. సంక్రాంతి ఈవెంట్స్ అన్నీ ప్రీవియస్ ఇయర్‌తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా బాగా అరేంజ్ చేశారు. ముగ్గుల పోటీలు, సంక్రాంతి ఈవెంట్స్ అన్నీ. వీడియో ఎడిట్ చేయడానికి నా ఫోన్ గ్యాలరీ చూస్తే అనిపిస్తుంది నాకు, ఈ 3 డేస్ ఎంత ఫాస్ట్‌గా అయిపోయాయి కదా! మనం హడావిడి చేసినన్ని రోజులు లేదు పండగ అనిపించింది. మీకు కూడా అంతే అనిపించిందా? కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కొంతమంది ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు కదా! హైదరాబాద్, బెంగళూరు అలా. ఇంకొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉండొచ్చు. వచ్చే ఇయర్ వరకు వెయిట్ చేస్తూ ఉంటారు సంక్రాంతి వరకు. నేను కూడా అంతే. మా కజిన్స్ అందరూ వాళ్ళ ప్లేస్‌కి వెళ్ళిపోయారు. రెగ్యులర్‌గా అందరం ఇంటికి వస్తూనే ఉంటాం కానీ అందరూ ఒకేసారి రావడం అనేది కొంచెం రేర్‌గా అవుతది. మీరు సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా నన్ను ఫాలో చేయొచ్చు, Mrudula Chowdary. See in the next video guys. Bye.